ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్. ఇవాళ వరకు బంగ్లాదేశ్ చొరబాటుదారుల గురించి ఒక్కరోజున మాట్లాడాడు రాహుల్ గాంధీ?
హ్మ్.
బంగ్లాదేశ్ వాళ్ళు పెద్ద ఎత్తున చొరబాటుకు ప్రయత్నిస్తుంటే, బంగ్లాదేశ్లో హిందువులు ఊచకోతకు గురవుతుంటే, కోట్లాది మంది ప్రాణాలకి అరచేతిలో పెట్టుకుని గడపాల్సి వస్తుంటే, అక్కడి నుంచి పారిపోయి తలదాచుకోవడానికి ఈ దేశానికి వస్తుంటే ఒక్క హిందూ గురించి ఒక్క రోజున మాట్లాడాడు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే?
హ్మ్. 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 హ్మ్.
బంగ్లాదేశ్లోని హిందువుల గురించి కానీ, బంగ్లాదేశ్లోని బౌద్ధులు, జైనులు, క్రైస్తవులు వీళ్ళెవరి గురించి అయినా మాట్లాడాడు అతను? వాళ్ళెవరు ఈ దేశంలో మూలమే వాళ్ళు, ఈ దేశం నుంచి విడిపోయిందే కదా.
హ్మ్. అవును.
ఇలా నాయనమ్మ చేసిన పాపము, లేకపోతే ఇలా తాత ముత్తాత చేసిన పాపమే కదా బంగ్లాదేశ్ పాకిస్తాన్ అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పాపాల ఫలితంగా ప్రాణాలు కోల్పోతున్నటువంటి హిందువుల ప్రాణాలకి ఎవడు రక్షణ?
హ్మ్.
ఎందుకు మాట్లాడ్డా ఆయన?
హ్మ్.
అదే ముస్లింలు సంతుష్టీకరించాలి. అలా సంతుష్టీకరించాలంటే ఏదైతే ఇస్లామిక్ టెర్రరిజం అని పిలుస్తున్నారో లష్కరే తోయిబాలు, జైషే మహమ్మద్లు, అల్ ఖైదాలు, ఐఎస్ఐఎస్లు, ఇట్లాంటి తీవ్రవాద సంస్థలు, వాటి గురించి ఒక్కరోజు మాట్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు దారి తప్పుతున్న యువతరమని మాట్లాడు.
హ్మ్.
వాళ్ళు తప్పు చేస్తున్నారు, ఈ దేశం మీద యుద్ధం చేశారని మాట్లాడు.
హ్మ్.
ఈ ప్రపంచ సమాజాన్ని నాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు వాళ్ళు, ఇలాంటి దరిద్రాలను అంగీకరించమని ఒక్కరోజు మాట్లాడు.
హ్మ్.
కానీ దేశమే ఫస్ట్, ఆ తర్వాత నా ఇల్లు నా కుటుంబం అని మాట్లాడేటటువంటి ఆర్ఎస్ఎస్ని గురించి తప్పుడుగా ప్రచారం చేస్తాడు, తప్పుడుగా ముస్లింలను రెచ్చగొడతాడు, తప్పుడుగా క్రైస్తవులను రెచ్చగొడతాడు, తప్పుడు మాటలు మాట్లాడతాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు ఈ దేశంలో మొదటి నుండి చేసి ఇప్పుడు స్వతంత్రం వచ్చి
హ్మ్.